अन्यथा शरणं नास्ति त्वमेव शरणं मम। तस्मात् कारुण्यभावेन रक्ष रक्ष हरे हरे। हरे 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 हरे।
బాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. చేతిలోకి తీసుకుని ఒకసారి కిందకు వదిలేసాను. ఓం ఆచమ్య వదిలేసాను. 3 సార్లు తాగండి. ఓం కేశవాయ స్వాహ. తాగండి తాగండి, ఒక్కొక్కసారికి తాగేయాలి. కేశవాయ స్వాహ, మళ్ళీ తాగండి. అలా 3 సార్లు. నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఈసారి వదిలేయండి. గోవిందాయ నమః. ఇప్పుడు వదిలేయండి. మేడంకి ఇవ్వండి. అలాగే ఒకసారి ఇవ్వండి. ఓం ఆచమ్య కిందకు వదిలేయండి. ఎందుకు లేదు, మళ్ళీ ఇవ్వండి. ఓం ఆచమ్య కింద వదిలేయండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః. వదిలేసారు. నమస్కారం చేసుకోండి. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, విక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీ మీ ఇంట్లో వాళ్ళ పేర్లన్నీ కూడా ఒకసారి మనసులో తలుచుకోండి. సహకుటుంబస్యాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభ్యర్థం ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సమస్త సన్మంగళ సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః సదా అనుకూల్యతా సిద్ధ్యర్థం అస్యాం శ్రీ శుభ నిర్వాణ ఎన్క్లేవ్ ఇతి అపార్ట్మెంట్ मध्ये నివాసగృహే నివాసే స్థానే శ్రీ మహాగణాధిపతే పూజాంచ కరిష్యేత్, పంచాహ్నిక పూజాంచ కరిష్యేత్. హరి ఓం ఇతి సంకల్ప్య నమస్కారం చేసుకొని వేసి నమస్కారం చేసుకొని.
దండం పెట్టుకో. చేయకూడదు చేస్తున్నావు.
చంద్రవిలేపనం చ సమర్పయామి. అలంకరణార్థం పరిమళగంధాంచ ధారయామి. గంధానంతర శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమో నమః. హరిద్రాచంద్రలేపనాంచ సమర్పయామి. శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమో నమః. విశేష ఓం వినాయకాయ నమః, విఘ్నరాజాయ నమః, గౌరీపుత్రాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః, గణేశ్వరాయ నమః, స్కందాగ్రజాయ నమః, మధ్యాయ నమః, భూతాయ నమః, దక్షాయ నమః, అధ్యక్షాయ నమః, విదప్రియాయ నమః, అగ్నిగర్భచిత్రే నమః, విఘ్నశ్రీకృతాయ నమః, వాణీప్రదాయకాయ నమః, సర్వసిద్ధిప్రదాయ నమః, సర్వదయాయ నమః, శర్వరీప్రియాయ నమః, సర్వాత్మకాయ నమః, సృష్టికర్త్రే నమః, దేవానీకర్చితాయ నమః, ఓం శివాయ నమః. సర్వేభ్యः సర్వేభ్యో నమస్తే రూపేభ్యः మహాగణపతిదేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూరకోలాహలనీరాజనాన్ని సందర్శయామి.
అంతతోటి గణాధిపుడు ప్రథమ పూజ్యుడిగా పూజించబడుతున్నాడు ఆ నాటి నుండి నేటి వరకు. సరే, ఇప్పుడు స్వామి మరి ఈ వ్రతాఖ్యంలో గణపతి అంటే ఎవరు, గణపతి అగ్రపూజ్యుడు ఎందుకు అయ్యాడు అని తెలుసుకుందాము అని శౌనకాది మునులు సూత మహర్షి అంటే, సరే ఈ వ్రతానికి అసలైన కథ, అసలైన వృత్తాంతం ఏంటంటే శమంతోపాఖ్యానము అని ఒక ఉపాఖ్యానం ఉంది. ఆ కథ తెలుసుకోవాలి, అప్పుడే ఈ వ్రత ఫలము అన్నది మనకు లభిస్తుంది అన్నమాట చెప్తారు. సరే అదేంటి అని చెప్పి అడగగా అప్పుడు సూత మహాముని ఇలా అంటారు అన్నమాట. పూర్వం శ్రీకృష్ణుల వారు ఈ వ్రతం అన్నది ఆచరించి స్వామివారి కథ విని స్వామివారి ప్రసాదం తీసుకోక మునిపే ఆ పాలల్లో చంద్రుడి దర్శనం చేసుకుంటాడు. అంతతోటే ఆయనకి కళంకం ఉంటుంది. కళంకం అంటే అతనికి చెడు పేరు అన్నది వస్తుంది అనమాట, దొంగ అన్న పేరు వస్తుంది. ఇది ఎలా వచ్చింది అంటే, ఒకనాడు సత్రాజితు అని చెప్పేసి ఒక రాజు ఉంటాడు. తన కూతురుతోటి ఆయనకి వివాహం చెయ్యాలి అన్న ఒక కారణం మీద ఆయన రాజ్యానికి వచ్చి ఉంటాడు. ఆయన మెడలో ఉన్నటువంటి ఆ శమంతకమణిని చూసి, స్వామిని నాకు అది కావాలి అని కృష్ణవారు అడగగా, లేదండి నేను ఈ మణి ఇవ్వను, నా కూతురుని ఇస్తాను, పెళ్లి చేసుకోండి అన్నమాట అంటాడు. అయ్యో నాకు ఆ మణి కావాల్సి ఉండేనే అంటే, లేదండి ఇవ్వను అని చెప్పి ఆయన ఇంటికి మరలా తిరిగి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఒకనాడు ఆ సత్రాజితుడు తమ్ముడు ఎవరైతే ఉంటాడో ఆయన ఆ శమంతకమణి ధరించి వేటకు వెళ్తాడు. వెళ్ళినటువంటి అతన్ని ఒక సింహం అన్నది సంహరిస్తుంది. ఆ సింహాన్ని ఒక ఎలుగుబంటి సంహరిస్తుంది. ఆ ఎలుగుబంటి ఇంకెవరో కాదు, జాంబవంతుడు. జాంబవంతుడు తన కూతురైనటువంటి జాంబవతి అన్న ఒక యువతికి ఆ శమంతకమణి బయలుదేరి వెళుతూ ఉంటే మొదటగా అతని శరీరం కనిపిస్తుంది. అక్కడ సింహపు చిహ్నాలు కనిపించడం వల్ల వెతుకుతూ వెళ్ళగా ఆయనకి అక్కడ ఆ శరీరం, సింహపు శరీరం కూడా కనిపిస్తుంది. ఏంటిది, సింహాన్ని మించిన వీరుడున్నాడా అని చెప్పి వెతుకుతూ వెళుతూ ఉంటే అక్కడ ఎలుగుబంటి గుర్తులు కనిపిస్తాయి. వెళితేనేమో అక్కడ ఒక యువతి మెడలో శమంతక మెడలో నాకు కలంకం చెందింది.
నమః.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.